అందరికీ నమస్కారం అండి. నేను మీ నాగపద్మను. అయితే మరి ఇది నల దమయంతుల కథ. మరి కథలోకి వెళ్దామా? ఒకప్పుడు కథలువి పిల్లలకి తెలుసుకోవచ్చు చక్కగాని, పురాణాలు ఇతిహాసాల్లో కూడా జరిగే కథలు ఇవన్నీ కూడా అన్నమాట. పూర్వము నిషధ దేశానికి నలుడు రాజుగా ఉన్నాడు. భరతఖండాన్ని ఏలిన ఆరుగురు చక్రవర్తుల్లో నలమహారాజు ఒకడు. ఇతని పెళ్లి చాలా చిత్రంగా జరిగింది. ఎలా జరిగిందో తెలుసా? ఒకసారి ఏమైందంటే నలుడు వనవిహారానికి వెళ్తూ ఉండగా అతని దగ్గరికి ఒక హంస వచ్చింది. ఆ హంస ఏం చేసిందంటే దాన్ని పట్టుకున్నాడు నలమహారాజు. ఆ హంస ఎందుకు వచ్చింది? విదర్భరాజు దేశపురాజు కూతురైన దమయంతి గురించి, అందచందాల గురించి, గుణగణాల గురించి వర్ణించి చెప్పేది. అయితే ఒకప్పుడు ఇలాగా చిలక రాయ రాయబారము, హంస రాయబారము ఇలా చేస్తూ ఉండేవారు. అప్పట్లో ఏమీ లెటర్స్ లేవు, ఫోన్స్ లేవు, ఏమీ లేవు కదా మరి, అందుకు అలా చేశారు. అలా చేయడం వల్ల అక్కడ ఏమైందంటే అతను ఆమె గుణగణాలు విని ఎంతో సంతోషపడిపోయాడనమాట. ఎంత ఆనందం అంటే, ఆహా ఆమె అంత అందంగా ఉంటుందా అని ఆమెని చూడకుండానే ఆమంటే ఎంతో ఇష్టం ఏర్పడిపోయింది. ఆ తర్వాత ఆ హంస ఏం చేసిందంటే మళ్ళీ విదర్భ దేశానికి వెళ్ళింది. నలుడికి చిక్కినట్టుగానే దమయంతి కూడా చిక్కింది. ఆమె గబాలను పట్టుకుంది ఆ హంసని. ఆమె అందచందాన్ని, అతని అందచందాలని అన్నీ కూడా దమయంతి కూడా చెప్పేసింది. నా దమయంతి కూడా ఓహో అందమైన వరుణ్ణి నేను వివాహం చేసుకుంటే ఎంత బాగుంటుందో అని చాలా సంతోషపడిపోయిందనమాట. ఒకప్పుడు మాటలతోనే మనిషి మీద ప్రేమ అభిమానం కలుగుతూ ఉండే, ఇప్పట్లా కాదు. మనుషులు చూస్తే ప్రేమించడము చేయడం అనేది కాదనమాట. వాళ్ళ యొక్క గుణగణాలను తెలుసుకుని, వాళ్ళు ఎంత గొప్ప చక్రవర్తులో తెలుసుకుని అతని మీద ఇష్టం ఏర్పడింది దమయంతికి. అయితే వాళ్ళు ఒకరినొకరు చూసుకోకుండానే వివాహం చేసుకోవాలని నిశ్చయం చేసుకున్నారు. ఇంతలో విదర్భరాజు ఎవరంటే దమయంతి తండ్రి విదర్భరాజు అన్నమాట. ఆయన ఏం చేశారంటే, మరి పిల్లలు పెద్దవాళ్ళు అయిన తర్వాత ఏం చేస్తారు? స్వయంవరం ప్రకటిస్తారు. ఆ స్వయంవరంలో ఏమిటి, చక్కగా రాణి కోసము, ఆ దమయంతి కోసము దేశ విదేశాల నుంచి వస్తారు కదా వాళ్ళందరూ కూడా. అనేక మంది రాజులు వచ్చారు, ఎక్కడెక్కడి నుంచో వచ్చారు. ఆఖరికి స్వర్గం నుండి అష్టదిక్పాలకులైన ఇంద్రుడు, అగ్ని, యమ, వరుణులు వీళ్ళు కూడా వచ్చేసారు. ఎందుకంటే దమయంతి చాలా అందమైంది, ఎంతో బాగుంటుంది అని వచ్చేసారు వాళ్ళందరూ కూడా. ద దమయంతిని ఇష్టపడిన నలుడు కూడా రథం ఎక్కి స్వయంవరానికి వచ్చాడండి. దారిలో అష్టదిక్పాలకులు ఏం చేశారంటే నలుడిని కలుసుకుని అతన్ని పరీక్షించడానికి ఏం చెప్పారంటే, మాకు చిన్న కోరికుంది తీరుస్తావా అని అడిగాడు. ఆ నరుడు అన్నాడు, సరే తప్పకుండా చేస్తాను, ఎవరైనా ఓకే మీరేం చెప్తే అలా చేస్తాను అన్నాడు అనమాట. అంటే అప్పుడు ఏం చెప్పారంటే అష్టదిక్పాలకులు, నువ్వు వెళ్ళి దమయంతితోని మాలో ఎవరినైనా వివాహం చేసుకోమని చెప్పు అని చెప్పా చెప్పమని చెప్పారనమాట. రహస్యంగా ఒకరోజు రాత్రి, ఆ రోజు ముందు రోజు రాత్రి దమయంతి దగ్గరికి నలుడు వెళ్ళాడు. వెళ్ళి ఆమెతో చెప్పాడు, ఇలా అష్టదిక్పాలకులు కూడా నిన్ను ఇష్టపడుతున్నారు, వాళ్ళలో ఎవరినైనా నువ్వు వివాహం చేసుకుంటే చాలా బాగుంటుంది అని నలుడు చెప్పాడనమాట. కానీ దమయంతి వినలా, నేను నిన్నే ప్రేమించాను, నిన్నే వివాహం చేసుకుంటానని చెప్పిందనమాట. స్వయంవరానికి అందరూ అక్కడ కూర్చున్నారు. చేతితో చేతిలో ఏం చేసింది ఈ దమయంతి, ఒక మాల తీసుకుంది. దమయంతి సభలోకి వచ్చింది. అంటే ఏంటి, ఆచార ప్రకారం ఏం చేస్తారు, ఒక చెలికత్త ఆమె ప్రతి రాజు దగ్గరికి వచ్చి ఈ రాజు ఈ దేశం రాజువాడు, ఈ రాజు ఈ దేశం వాడు అని చెప్తూ ఉంటుందన్నమాట. అయితే అందులో ఏమైందంటే అష్టదిక్పాలకులు కూడా వచ్చారు కదా, వాళ్ళందరూ కూడా నలమహారాజుల్లాగా కనిపించేశారు ఆమెకి. అంటే అందరూ ఒకే రూపాలతో ఉన్నారు. అందులో ఎవరు నలమహారాజు అనేది ఆమెకు తెలియలేదు. ఏ అయితే అప్పుడు అందరిని చూడగానే ఆవిడ చాలా కంగారు పడిపోయింది. ఏంటి అందరూ ఇలా ఉన్నారు, ఇందులో నలమహారాజు ఎవరు అని అనుకుంది. అనుకుని అష్టదిక్పాలను ఆవిడ కూడా ప్రార్థించిందనమాట. ప్రార్థిస్తే ఆమె ఆమె పూజకి ప్రేరణకి భగవంతుడు ఆశీస్సులతో ఆమెకి ఏం చేశారంటే, ఎవరైతే నలుడున్నాడో ఆ స్థానంలో నలుడుగా కనిపించాడు. మిగతా వాళ్ళు కూడా అష్టదిక్పాలకులు ఆవిడ కనిపించేశారనమాట. మామూలుగా అయితే అందరూ ఒకే రూపాయలంటే ఎలా తెలుస్తుందండి, తెలియదు కదా మరి. అలా జరిగిందనమాట. దమయంతి ఏం చేసిందంటే చక్కగా పూలమాల తీసుకెళ్ళింది. ఆమె భగవంతుని ప్రార్థించడం వల్ల నిజమైన నలుడు ఎవరో ఆవిడికి తెలిసి మెడలో హారం దండ వేసేసింది.
ఇలా ఉండగా వాళ్ళు చాలా బాగా సంసారాన్ని చక్కగా చేసుకుంటున్నారు. కొంతకాలము నలుడు ఏం చేశాడు? దమయంతో సుఖంగా దేశాన్ని పరిపాలించేశాడు. కానీ కొంతకాలానికి నలుడు తన దాయాదులైన పుష్కరుడితో జోదమాడాడు. ఈ జోద వ్యసనం అనేది మహాఘోరమైంది. కౌరవుల పాండవుల యుద్ధంలో ధర్మరాజు జోదమాడి ఓడిపోయాడు. అలాగే ఈ నలుడు కూడా జోదంలో ఓడిపోయాడనమాట. ఎవరితో ఆడి? పుష్కరుడితో జోదమాడి రాజ్యానంతా పోగొట్టేసుకున్నాడు. కట్టుబడ్డలతో నలదమయంతులు అడవి పాలైపోయారు. ఇంకా ఉండడానికి లేదు, రాజ్యం లేదు, ఏమీ లేదు. అష్ట కష్టాలు పడ్డారు. నలుడు దమయంతిని విదర్భకి వెళ్ళిపో, మీ అమ్మా నాన్న దగ్గర ఉండు, హ్యాపీగా ఉండు, ఇక్కడెందుకు నా దగ్గర అని అనేక విధాలుగా చెప్పాడు. అయినా సరే ఆమె, నేను నీతో తప్ప ఎక్కడికి వెళ్ళను, నువ్వే నాకు అన్నీ కూడా అని చెప్పేసి భర్తతోనే ఉండడానికి నిశ్చయం చేసుకుంది. అడవుల్లో ఎలాంటి లే ప్రదేశాల్లో ఒక్క పడుకోవడానికి మంచం లేక ఏం లేక ఎంత లేపైనా సరే భర్తే తన దైవం అనుకుంటూ భర్తతో పాటే అతను ఎక్కడుంటే అక్కడ అలాగ జీవిస్తూ కాలం గడుపుతుంది. ఏంటి ఈమె ఇంత బాధపడుతుంది, ఇంత గొప్ప మహారాణి, నా వల్ల ఈమెకి ఇన్ని కష్టాలు వచ్చినాయా, చక్కగా వెళ్ళిపోమంటే వెళ్ళిపోవట్లేదేమిటి ఈవిడ, ఈవిడ ఎలాగైనా వదిలేసి నేనే వెళ్ళిపోతే గొడవ ఉండదు అనుకుని నలుడేం చేశాడంటే ఒకరోజు ఆమె నిద్రిస్తున్న సమయంలో ఆమెను విడిచిపెట్టేసేసి వెళ్ళిపోయాడనమాట. ఆమె చాలా కంగారు పడింది. తెల్లారి చూసుకుంది, భర్త ఎక్కడా లేడు. ఏడ్చింది, ఎన్నో ప్రయాసపడి ఆఖరికి ఏం చేసింది, ఇంకా ఎక్కడ ఉంటుంది పాపం, బట్ భర్త లేకపోయాక అడవుల పాలైపోయిన భార్య మళ్ళీ తండ్రి దగ్గరికి వచ్చేసింది అనమాట. తర్వాత తను రాగానే ఊళ్ళో అన్ని చోట్లకి మనుషులు పంపించేసింది, తన భర్త ఎక్కడున్నాడో ఏంటో వెతికించమనేసేసి. అయితే దమయంతిని విడిచి వెళ్ళిపోయిన తర్వాత నలుడు ఏం చేశాడు, అరణ్యంలో అలాగ వెళ్తూ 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 ఉండగా ఒక పాము కరిచింది అతన్ని. అది పాము కరవడం వల్ల అతని శరీరం అంతా కూడా పాకిపోయింది. అతను ఎలా అయిపోయాడంటే గుర్తుపట్టలేనోళ్ళలాగా నల్లగా అయిపోయాడు అనమాట. ఆ అవకాశం చూసుకుని నలుడు పేరు మార్చేసుకున్నాడు. అంటే అతను నలమహారాజు అంటే మరి ఊళ్ళో అందరూ తెలిసిపోతుంది కదా, అందుకని అతని పేరు మార్చుకున్నాడు. రూపం మారిపోయింది. అతను ఏమని పెట్టుకున్నాడంటే బాహుకుడు అనే పేరు పెట్టుకున్నాడు. అతను ఎక్కడున్నాడు ఇప్పుడు? ఋతుపర్ణ మహారాజు దగ్గర వంటవాడిగా చేరాడండి. నరుడికి వంట చేయడం కూడా చాలా బాగా వచ్చు. అందుకే చూడండి నలభీమ పాకం అంటారు. మగవాళ్ళు ఎప్పుడన్నా వంట చేస్తున్నారనుకోండి, అబ్బా భలే చేసావురా నలభీమ పాకం అని పొగుడుతూ ఉంటారు కదా. అలాగా నలుడు వంట చేయడంలో చాలా గొప్పవాడు అనమాట. నలభీం నలపాకము భీమ పాకం అని మాటలు మనం వింటుంటాం కదా, అలా జరిగిందనమాట. తర్వాత పంపిన వాళ్ళు ఒక బ్రాహ్మణుడు ఋతుపర్ణుడి రాజ్యానికి వచ్చాడు. అంటే ఎంతోమందిని పంపగా అక్కడ ఎక్కడైతే నలుడున్నాడో ఆ రాజ్యానికి వచ్చాడనమాట. ఈ నలమహారాజు పేరు మార్చేసుకున్నాడు కదా బాహుకుడని, అతని దగ్గరికి వచ్చి ఓహో ఇతనే నలుడై ఉంటాడని పసికట్టేశాడు. ఆ వార్త తీసుకెళ్ళి విదర్భ దేశంలో ఉన్న రాణిగారికి చెప్పాడు. బాహుకుడు నలుడో కాదో తెలుసుకోవడం ఎలాగా? దమయంతి ఒక చక్కని ఉపాయం పెట్టిందనమాట. ఏంటనంటే ఆమె మరొక వివాహం చేసుకుంటున్నట్టుగా పెట్టింది. అతనికి ఏంటంటే, నలుడికి ఏంటంటే గుర్రపు స్వారీ చేయడం చాలా బాగా వచ్చు, మంచి విద్య వచ్చు అనమాట. ఎంతో ఘనంగా వాయువేగంతో తీసుకెళ్ళిపోయేంత ఇది ఉంది నలుడికి. అంచేత సరైన టైం లేదు, చాలా దగ్గరకు వచ్చేసింది. అందుకని ఋతుప ఋతుపర్ణుని విదర్భకు పంపితే రాజ్యాన్ని తోలడానికి పూనుకుంటాడు. అయితే ఈ విషయం చెప్తే కనుక అతను గుర్రంతో పరిగెట్టుకుంటూ వచ్చి నా దగ్గరికి వస్తాడు అని ఆ ఉద్దేశంతో ఏం చేసింది దమయంతి, తాను మళ్ళీ పెళ్లి చేసుకుంటున్నానని చెప్పేసి స్వయంవరానికి రావాల్సిందని చెప్పి ఋతుపర్ణుడికి కబురు పంపింది. ఆ రాజ్యాన్ని పంపించిందనమాట. ఎలాగా తెల్లారితే స్వయంవరం, ఎలా వెళ్ళాలి? ఈ నలుడు మర్నాడే స్వయంవరం, ఋతుపర్ణుడు ఎక్కడున్నాడో విదర్భకు ఒక్కరోజు ఎలా వెళ్తాడు? రాజుగారు విచారించడం చూసి బాహుకుడు, నేను మీతో పాటు వస్తానండి, నేను మీకు రథసారథిగా ఉంటాను అని చెప్పి ఋతుపర్ణుని ఒక్క రోజులో విదర్భకు చేరుస్తానని చెప్పేశాడు. మరి నలుడు భార్య దమయంతి మరొకరిని పెళ్ళాడుతుందని విని నలుడికి చాలా కష్టం వేసింది. చూసావా, నన్ను వదిలిపెట్టి వేరే అతనితో వివాహం చేసుకుంటుందా అని, పోన్లే ఈ పెళ్లి చూడడానికి కనీసం రథసారథిగానే రథాన్ని తోలడానికైనా నాకు అవకాశం వచ్చిందే అనుకున్నాడు. బాహుకుడి సారథ్యం వల్ల ఋతుపర్ణుడు సరైన సమయానికి విదర్భ దేశాన్ని చేరుకున్నాడు. కానీ దమయంతి స్వయంవరం అబద్ధం, బాహుకుడే నలుడని రుజువు చేయడానికి ఈ ఎత్తు వేశానని ఋతుపర్ణుడు తెలుసుకున్నాడు. ఓహో, అందువల్ల ఈ రాణిగారు ఇలా చేశారు అని అనుకున్నారన్నమాట. ఇంద్రుడి దయ వలన నరుడు నలుడు తన పూర్వరూపం వచ్చేసింది. ఇంద్రుడు కటాక్షం చేశాడనమాట. పుష్కరుడు ప్రజలను చాలా అన్యాయంగా పరిపాలించడం వల్ల అతని రా అతని ప్రజలు ఏం చేశారంటే అతన్ని చంపేశారు. ఎందుకు? పుష్కరుతోనే కదా జోదవాడి ఓడిపోయాడు మన మరుడు నలమహారాజు గారు. మరి నలుడు నలుడు విదర్భలో ఉన్నాడని విని నిషధదేశ ప్రజలు అతనికి దగ్గరగా వచ్చి మళ్ళీ ఎప్పటిలాగే రాజ్యం పరిపాలించాలని వాళ్ళందరూ ప్రార్థించారు. నలుడు వారి కోరిక ప్రకారంగా మళ్ళీ నిషధదేశానికి వచ్చి రాజే దంప రాజుగా తనుండి దమయంతితో చిరకాలం చాలా సౌఖ్యంగా ఉండి దేశాన్ని చక్కగా మంచిగా పరిపాలన చేసి ప్రజలందరినీ తన కన్నబిడ్డలాగా చూసుకుంటూ అందరికీ ఏ బాధలు కష్టాలు నష్టాలు లేకుండా కొన్ని సంవత్సరాలు అలాగ చేసుకుంటూ వచ్చారనమాట. అయితే నల దమయంతుల కథ చాలా బాగుంది కదా మరి. తెలుగువారి దీపకాంతికి లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసి కామెంట్ రూపంలో పెట్టండి మరి.